హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వచ్చి టీసీసీ ఎగ్జామినేషన్, అదేనండి టెక్నికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోర్సులో drawing లోయర్ పేపర్ టూ అనేది ఎలా ఉంటుందో చూద్దామండి. అదేనండి MODEL DRAWING అండి. ఈ సెకండ్ పేపర్ అనేటువంటి MODEL DRAWING అనేది ఎలా కనిపిస్తుంది అంటే మన ముందు పెట్టినట్టు వస్తువులు అనేవి ఎలా ఉంటాయి, ఏ ఈ వస్తువులను చూసి ఎలా గీయాలి అనే విషయాన్ని లెక్కతో సహా స్టెప్ బై స్టెప్ నీట్గా ఈజీ టెక్నిక్లు ఎలా గీయాలి ఏంటనేది pencil తో గీస్తే కనుక ఎలా వస్తాయి ఫుల్ మార్క్స్ అనే విషయాన్ని క్లారిటీగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఈ వీడియో కనుక పూర్తిగా చూస్తే కనుక ఈ సెకండ్ ఎగ్జామ్ మీద ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక ఆ డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్ తగ్గటువంటి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా ఈ ఎగ్జామ్ పేపర్ టూ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మరి
ఈ రోజు టెక్నికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోర్సులో వచ్చే భాగంగా పేపర్ టూ గురించి తెలుసుకుంటున్నాం అండి. అదే అండి లోయర్ drawing వచ్చేటప్పటికి MODEL DRAWING అండి. చూడండి, ఈ గ్రేడ్ వన్గా చెప్పుకునే MODEL DRAWING కానీ మెమోరియల్ drawing కానీ అలాగే కనిపిస్తుంది అన్నమాట. ఇది పేపర్ టూ అండి. టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. అలాగే ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ అండి, యాభై మార్కులు పేపర్ అన్నమాట. ఈ పేపర్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మీ ముందు చూస్తున్నారా, మీ ముందు అమర్చబడిన వస్తువులను సరియగు నిష్పత్తి ఆకారంతో వెలుగు నీడలు చూపుతూ pencil తో గీయము. అంటే అక్కడ కనిపిస్తున్నటువంటి వస్తువులు ఎలా ఉంటాయి అనేది మీకు రియల్గా చూపిస్తున్నానండి. దీన్ని కనుక వీడియో కనుక ఫుల్గా చూస్తే కనుక ఎలా గీయాలి, ఏ విధంగా గీయాలి, ఏ విధంగా ఉంటుందని కరెక్ట్గా చేసుకుంటారండి. ఎగ్జామ్ పేపర్ కరెక్ట్గా చదివితే కనుక మనం నీట్గా చేయగలుగుతాం అన్నమాట. చూడండి, ఇక్కడ ఉండేటువంటి మోడల్ అనేది ఎలా ఉంటుందంటే ఎలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఎలా మీ ముందు కొన్ని వస్తువులు పెడతారన్నమాట. మూడు నాలుగు వస్తువులు పెడతారండి. ఒక జగ్గు, ఒక గ్లాసు వాటర్ పెట్టి, అలాగే ఇక్కడ ఒక ఫ్రూట్ పెట్టొచ్చండి, యాపిల్ కానీ దానిమ్మకాయ కానీ పెడతారన్నమాట. ఇలా పెట్టినటువంటి ఈ మెథడ్స్ని చూసుకుని, అంటే మనకు కనిపిస్తున్నటువంటి పెర్స్పెక్టివ్ వ్యూ అంటారండి. ఈ వ్యూని పాటిస్తూ మనం ఏం చేస్తామంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న pencil తో మన డయాగ్రామ్ చిత్రించాలండి. అంటే ఈ వీడియో ఇంతసేపు తీయడానికి కారణం ఏంటంటే ఏదైనా ఒక వ్యూ అనేది కరెక్ట్గా కనిపిస్తుందా లేదా అది చూసుకోవడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. చూడండి, ఎలా కనిపి ఇలా స్కెచింగ్ అనేది ఫ్రీ హ్యాండ్తో మనం ఈజీ టెక్నిక్లు అర్థమయ్యే విధంగా కనిపించాలనే ఉద్దేశంతో మీకు టెక్నిక్గా చూపిస్తున్నానండి. చూడండి, దాని లెంత్ ఎంత ఉందనేది ఆ జగ్గుని చూపిస్తున్నమాట. చూడండి, ఆ జగ్గు యొక్క హైట్ ఎలా ఉంది, ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది జాగ్రత్తగా చూపించుకుంటూ చేస్తున్నానండి. చూడండి, ఇలా చేసిన తర్వాత దాని యొక్క హైట్తో పాటు అక్కడ కనిపించేటువంటి షేప్, ఆ షేప్ అనేది ఎలా కనిపిస్తుంది, ఆ షేప్తో పాటు కింద కనిపించేటువంటి ఆ దాని మట్టు కూడా ఎలా కనిపిస్తుంది అనేది చూపిస్తుంది అన్నమాట. ఇలా పెర్స్పెక్టివ్ వ్యూలో నీట్గా డయాగ్రామ్ అనేది అందంగా చూపించగలిగితే కనుక ఏ డయాగ్రామ్ అయినా సరే అందంగా pencil తో నీట్గా చేయగలుగుతాం అన్నమాట. చూడండి, కనిపిస్తుందా? ఇలా దానికి తగ్గ హ్యాండిల్ అనేది జాగ్రత్తగా చేసుకుని నీట్గా డ్రా చేస్తాం అన్నమాట. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్రూట్ అండి. అంటే మనం గీస్తాం కదా, ఇక్కడ కనిపిస్తున్న దానిమ్మకాయ ఫ్రూట్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది జాగ్రత్తగా చూసుకుని ఆ స్కెచింగ్ అనేది జాగ్రత్తగా చేసుకుని ఆ ఫ్రూట్ యొక్క ఆకారాన్ని చూపిస్తాం అన్నమాట. అంటే షేడింగ్తో సహా నీట్గా చేసుకోవచ్చండి. అంటే హైలైట్స్ ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ చూసుకోవచ్చు. అలాగే గ్లాస్, ఈ గ్లాస్ను కూడా ఈజీగా గీస్తున్నామండి. చూడండి ఇక్కడ కనిపిస్తున్న గ్లాస్, ఇక్కడ గాజు గ్లాస్ అనేది ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాం అన్నమాట. ఇలా రియలిస్టిక్గా అంటే స్టిల్ లైఫ్లో కానీ MODEL DRAWING కానీ ఇలా కనిపించేటువంటి ఆబ్జెక్టివ్ DRAWING కానీ ఇదే విధంగా పెడతారండి. ఈ డయాగ్రామ్స్ ఫాలో అవుతూ మనం ఏం చేస్తామంటే ఈ MODEL DRAWING pencil తో చేయాలి కాబట్టి లోయర్ పేపర్లో వచ్చేటప్పటికి పేపర్ టూకి సంబంధించి pencil ని అంటే ఫోర్ బి కానీ సిక్స్ బి కానీ లేకపోతే ఎయిట్ బి కానీ వాడుతూ చేసుకోవచ్చు అన్నమాట. నేను సిక్స్ బి pencil తో ఏం చేస్తున్నానంటే కనుక జాగ్రత్తగా లైట్ నుంచి డార్క్లో చేస్తాను అన్నమాట. ఫస్ట్ పైనుంచి లైట్గా ఎక్కడైతే లైటింగ్ అవసరం ఉందో అక్కడ ఇడిచిపెట్టేస్తూ డార్క్నెస్ వచ్చిన చోటలో pencil తో జాగ్రత్తగా రఫ్ చేస్తున్నానండి. ఇక్కడ ఎరేజర్ ఎంతలా వాడుతున్నామో pencil కూడా అదే విధంగా వాడుతూ జాగ్రత్తగా చేయాలన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ pencil షేడింగ్తో నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో, ఎలా కనిపిస్తున్నటువంటి షేప్ని జాగ్రత్తగా చూపించుకుంటూ అందంగా తయారు చేయాలండి. చూస్తున్నారా, ఇలా ఎప్పుడైతే అందంగా తయారు చేసామో ఇక్కడ కనిపిస్తున్న డయాగ్రామ్ ద్వారా అంటే ఎక్కడైతే మిస్టేక్ ఉందో అక్కడ ఏం చేస్తామంటే ఎరేజర్తో ఎరేజ్ చేస్తామన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్న ఎరేజర్ నీట్గా మిస్టేక్ని ఎరేజ్ చేసిన తర్వాత ఆ డయాగ్రామ్ నీట్గా చూపిస్తుందన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్న డయాగ్రామ్ ఎంత నీట్గా కనిపిస్తుందో, అలాగే దానికి సంబంధించిన హ్యాండిల్ అనేది ఏ రకంగా ఉంది, ఎంత ఎంత అందంగా కనిపిస్తుంది అని జాగ్రత్తగా చూపించు చూపిస్తూ నీట్గా చేస్తున్నమాట. చూస్తున్నారా, ఇలా ప్రతి డయాగ్రామ్ని ఎప్పుడైనా సరే మనం స్కెచింగ్ అనేది నీట్గా కంప్లీట్ చేయగలిగితే కనుక మధ్యలో ఉన్న రఫ్ లైన్ని అరేంజ్ చేసుకుంటూ నీట్గా చేయొచ్చు అన్నమాట. చూడండి అక్కడ కనిపించేటువంటి వాటర్ బయటకు రావడానికి ఉండేటువంటి ఆస్కారం ఎలా ఉంది ఆ విషయాన్ని కూడా జాగ్రత్తగా చూపిస్తూ లైట్ అండ్ డెప్త్ చూపిస్తాం అన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్న డయాగ్రామ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది. అయితే షేడింగ్ అనేది ఎప్పుడైనా సరే ఒక పక్క నుంచి చూపిస్తామండి. చూడండి ఇలాగా ఒక పక్క నుంచి ఎప్పుడైతే షేడింగ్ అనేది కరెక్ట్గా చూపిస్తున్నామో అప్పుడు ఆ డయాగ్రాము త్రీ డి ఎఫెక్ట్కి దగ్గరగా ఉంటుంది అనమాట. అంటే మనం స్టార్టింగ్లోనే త్రీ డి ఎఫెక్ట్ రమ్మంటే రాదు కదండి. అంటే రెండు మూడు సార్లు షేడింగ్ అనేది కరెక్ట్గా చేస్తూ ఉంటే కనుక మీ అందరికి అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈ pencil షేడింగ్తో నీట్గా చేసి చూపిస్తున్నానండి. అయితే చాలామంది అడుగుతున్నారు, అయితే pencil షేడింగ్తో నీట్గా చేసి చూపించండి, మాకు అలవాటు అవుతుంది, మేము కూడా ఇలా చేస్తామండి, ఈ వర్క్ అనేది మాకు కూడా తెలియాలని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో, అలాగే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని క్లారిటీగా తీసి పెడుతున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా గ్లాస్ దగ్గర కానీ ఆ గ్లాస్ లోపల ఉండే కలర్స్ ఎలా ఉంటాయి అంటే, కలర్స్ అంటే ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ ఎలా కనిపిస్తుందో అలా చూపించాలి కాబట్టి లైటింగ్ ఎఫెక్ట్లన్నీ జాగ్రత్తగా చూపిస్తూ ప్రతి డయాగ్రామ్ని హైలైట్ చేస్తున్నానండి. చూడండి కనిపిస్తుందా? ఇలా ఎప్పుడైతే అందమైన డయాగ్రామ్ కనిపించాలనుకుంటారో అందరూ ఈ డయాగ్రామ్ చూసుకుంటూ జాగ్రత్తగా ఏం చేస్తారంటే డ్రా చేస్తూ ఉంటామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ కింద కనిపిస్తున్నటువంటి ఫ్రూట్ ఉంది కదండి, అది దానిమ్మకాయ అంటాం కదా. ఈ దానిమ్మకాయని ఏం చేస్తున్నామంటే లైట్ నుంచి అంటే లైన్స్ రూపంలో జాగ్రత్తగా షేడింగ్ అనేది చూపిస్తున్నానండి. చూడండి, హైలైట్స్ అని పెడుతూ జాగ్రత్తగా ఒక పక్కనే షేడింగ్ అనేది నీట్గా చూపించుకుంటున్నమాట. ఇలా ఎప్పుడైతే షేడింగ్ అనేది నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్తామో అప్పుడు ఈ డయాగ్రామ్ కూడా హైలైట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి డయాగ్రామ్ని మనం నీట్గా ప్రజెంట్ చేయగలిగితే కనుక ఆ షేడింగ్ ద్వారా అందంగా కనిపిస్తుందండి. చూడండి, ఇలా అందమైనటువంటి డయాగ్రామ్స్ ఎప్పుడైనా సరే మనం ప్రజెంట్ చేయాలి, చెయ్యి చేస్తే కనుక అందంగా ఉంటుంది అని చూపించగలుగుతాం అన్నమాట. అలాగే పక్కన కింద చూడండి, అక్కడ వెనకాల కనిపించేటువంటి ఆ జగ్గు దగ్గర కానీ ఇక్కడ కనిపిస్తున్న లైన్స్ కానీ అన్నిటినీ జాగ్రత్తగా కరెక్షన్ చేసుకుంటూ నీట్గా వెళ్తుందన్నమాట. ఇలా ప్రతి డయాగ్రామ్ని ఎప్పుడైతే లైటింగ్ ఎఫెక్ట్ జాగ్రత్తగా ఇచ్చి చూపిస్తున్నాం కాబట్టి ఈ డయాగ్రామ్ అనేది ఇంత డార్క్గా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే ఈ డయాగ్రామ్ పూర్తి అయ్యేటప్పటికి ఒక రకమైన షేప్ అనమాట. అంటే మన అందరికీ ఉదాహరణగా కనిపించాలనే ఉద్దేశంతో ఒక ఎయిట్ బి pencil తో నీట్గా చూపిస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎక్కడైతే డార్క్నెస్ అవసరం ఉందో ఆ డార్క్నెస్ని జాగ్రత్తగా చూపించుకుంటూ నీట్గా డ్రా చేస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా ప్రతి డయాగ్రామ్ని మన అందమైన విధంగా నీట్గా ఎప్పుడైతే డ్రా చేస్తామో ఆ డయాగ్రామ్ ద్వారా అందంగా అందమైనటువంటి ఆబ్జెక్టివ్ drawing టైప్లో కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ MODEL DRAWING అనేది ఎంత అందంగా కనిపిస్తుంది. అక్కడ కనిపించే మొగ్గు కానీ ఇక్కడ కనిపించేటువంటి షేడింగ్స్ కానీ ఇవన్నీ త్రీ డి ఎఫెక్ట్లో కనిపించే విధంగా నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా? ఇలా అందమైనటువంటి కలర్స్ని కనిపించే విధంగా మనం ఏం చేస్తామంటే లైట్ అండ్ డెప్త్ చూపిస్తాం అన్నమాట. డార్క్, లైట్, షేడింగ్స్ ఇవన్నీ జాగ్రత్తగా చూపించి నీట్గా చేస్తే కనుక మన డయాగ్రామ్ చూస్తే కనుక ఈ డయాగ్రామ్ ద్వారా మనం ఏం చేస్తామంటే కనుక ఫర్దర్ ఎగ్జామ్స్కి కావాల్సినటువంటి ఎగ్జామ్స్ నీట్గా చేసుకోగలుగుతాం అన్నమాట. చూడండి, ఇక్కడ హైలైట్స్ అనేవి ఎంత అలా ఉన్నాయి అంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్స్తో సహా నీట్గా చేయొచ్చండి. అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చుని చేస్తే కనుక ఏ వర్క్ అయినా బాగుంటుంది. అంటే మీ అందరి కోసం పదిహేను నిమిషాలు పదహారు నిమిషాల్లో వీడియో చేస్తున్నాం కాబట్టి ఈ షేడింగ్ని అర్థమయ్యే విధంగా ఉంచాలనే ఉద్దేశంతో కొద్ది స్పీడ్గానే కొన్ని అనవసరమైన బిట్స్గా తీసేసి కొద్ది క్రాఫ్ట్ చేసి మీకోసం పెడుతున్నానండి. చూడండి కనిపిస్తుందా? ఇలా ఎక్కడైతే షేడింగ్ ఎఫెక్ట్ అనేది అవసరం ఉందో అక్కడ షేడింగ్ ఎఫెక్ట్ అనేది జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. అంటే లైటింగ్ ఎఫెక్ట్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయగలిగితే కనుక ఏ కలర్స్నైనా సరే మనం నీట్గా ప్రజెంట్ చేయగలుగుతామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి కలర్ని నీట్గా చూపించుకుంటూ ఆ కలర్స్ ద్వారా నీట్గా అందమైనటువంటి కలర్స్గా చూపిస్తుంది అన్నమాట. ఇలా మనం ఎప్పుడైతే అందమైనటువంటి రంగుల్ని అంటే pencil ని లైట్ అండ్ డెప్త్లో బాగా చూపించగలుగుతామో అప్పుడు మన డయాగ్రామ్ అనేది త్రీ డి ఎఫెక్ట్లో కనిపిస్తుందండి. ఆల్రెడీ చూడండి, ఇక్కడ పక్కన కనిపిస్తున్నటువంటి డయాగ్రామ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుంది, ఆ డయా డయాగ్రామ్ యొక్క షేప్ అనేది కనిపిస్తుందా లేదా అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఇలా స్టెప్ బై స్టెప్ మీరు నీట్గా వన్ బై వన్ చేసుకుంటూ నీట్గా వెళ్తూ ఉంటే కనుక ఆ డయాగ్రామ్ ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్లో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి ఏంటనే విషయం కూడా తెలుస్తుందండి. చూడండి, ఇలా ప్రతి డయాగ్రామ్ని ఎప్పుడైనా సరే డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలండి. ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా మనం ఏంటంటే దాన్ని లైటింగ్ అంటే వెలుగు నీడలు కూడా చూపించమన్నాడు కాబట్టి దాని యొక్క నీడతో సహా చూపించాలి కాబట్టి ఆ నీడను కూడా చూపిస్తున్నానండి. ఇలా మన ఉదాహరణకి ఈ రకంగా ఫస్ట్ లెవెల్లో టూ సెకండ్ లెవెల్లో అనేది ఇలా చూపిస్తామన్నమాట. అంటే యావరేజ్ మార్క్స్ అనేవి ఒక థర్టీ ఫైవ్ మార్క్స్ అనేవి కంపల్సరీ పడతాయండి. ఈ మాత్రం ఈ ఇప్పుడు వరకు చేసినటువంటి లెవెల్లో చేస్తే కనుక. ఇంకా పెర్ఫెక్షన్గా ఇంకా బాగా చేద్దామని అనుకుంటే కనుక ఇంకా డార్క్లో వెళ్ళొచ్చండి. ఆ డార్క్నెస్ వెళ్ళాలంటే కొద్దిగా టెన్ బి pencil తీసుకుని ఇంకా నీట్గా డార్క్గా చేస్తే కనుక ఇంకా అందంగా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ డయాగ్రామ్ని మనం డై డైలీ వర్క్ చేస్తున్నట్టుగా ఇంకా నీట్గా చేయాలి కాబట్టి అందంగా చేయడం కోసం ఇంకేం చేస్తామంటే కనుక వర్క్ని ఇంకా డెవలప్ చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే కలరింగ్ ఎఫెక్ట్ని చూపిస్తూ చూపిస్తూ నీట్గా చూపిస్తామో ఆ వర్క్ ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్లో ఉన్నటువంటి త్రీ డి ఎఫెక్ట్ అని కనిపిస్తుందండి. అంటే ఇక్కడ pencil అనేది ఎంత బాగా వాడుతున్నాం, ఆ pencil ని ఇంకా డార్క్నెస్గా ఎంత బాగా చేస్తున్నాం అనేది కూడా ఆధారపడుతుందన్నమాట. అంటే స్టార్టింగే డార్క్ చేయొచ్చు కదా అంటే కనుక డయాగ్రామ్ నీట్గా చెక్ కనిపించదండి. అందువల్ల డయాగ్రామ్కి ఎంత అవసరం ఉంటుందో ఆ డయాగ్రామ్కి జా జాగ్రత్తగా చూపిస్తూ నీట్గా ప్రజెంట్ చేస్తామన్నమాట. అయితే ఆల్రెడీ గతంలో కొన్ని వీడియోస్ చేశానండి. ఈ వీడియోస్ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అంటే దీనికోసం అంటే ఈ సంవత్సరం కనుక అందరికీ ఉపయోగపడే విధంగా కొన్ని వీడియోస్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నమాట. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా లోయర్ హైయర్ పేపర్స్ సంబంధించి కొన్ని వీడియోస్ కూడా చేశానమాట. ఆ వీడియోస్ అనేది ఒక ప్లే స్టోర్లో అంటే మన ప్లే లిస్ట్లో పెట్టానమాట. యూట్యూబ్ ఛానల్లోనే ప్లే లిస్ట్ కింద పెట్టి T T C drawing lower and higher examination అని పెట్టి ఇచ్చానమాట. అంటే దీన్ని బట్టి మీకు ఎందుకంటే చెప్పడానికి కారణం ఏంటంటే చాలామంది ఈ వీడియో చూసి ఎంతో కొంత నేర్చుకోగలుగుతారు. అటువంటి వాళ్ళకి ఈ వీడియో అనేది ఒక ప్లస్ పాయింట్గా మిగులుతుంది అనే ఉద్దేశంతో, ఎంతో కొంత నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి పెడుతున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా నీట్గా డ్రా చేయగలిగితే కనుక అందమైనటువంటి డయాగ్రామ్స్ అనేవి గీయగలుగుతారండి. ఇక్కడ డయాగ్రామ్స్కి బయట నేర్చుకుంటే కనుక చాలామంది చాలా చాలా రకాల డబ్బులు తీసుకుంటున్నారండి. అలాగే అవసరం లేకుండా మీ అందరికీ ఫ్రీగా నేర్పాలనే ఉద్దేశంతో కొంత అర్థమయ్యే విధంగా నీట్గా ఈజీ టెక్నిక్స్ ఎలా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈజీ టెక్నిక్లో మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఈ రకమైనటువంటి షేడింగ్స్ ఎలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నీట్గా చూపిస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి డయాగ్రామ్ని మనం ఎప్పుడైనా సరే ప్రజెంటేషన్ అనేది కరెక్ట్గా చేయకపోతే కనుక ఆ ప్రజెంటేషన్ నీట్గా లేకపోతే ఏమవుతుందంటే కనుక ఏ డయాగ్రామ్ అయినా సరే హిట్ అనేది అవదండి. అండ్ హిట్ అంటే కనుక ఆ డయాగ్రామ్ బాగుందా బాగోలేదా అనేది మనం చెప్తాం కదా, ఎవరైనా డయాగ్రామ్ వేసి చూపిస్తే కనుక. అలాగే మన డయాగ్రామ్ నీట్గా కనిపిస్తుందా లేదా అని చెప్పాలంటే కనుక ఆ డయాగ్రామ్ అందంగా చేయాలన్నమాట. చూడండి అక్కడ గ్లాస్ ఎఫెక్ట్ అనేది ఎలా కనిపిస్తుందో, అలాగే షేడింగ్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, వాటిని అనేది జాగ్రత్తగా తీసుకుంటూ ఇంకా బ్యాక్గ్రౌండ్ కూడా చేద్దామంటే బ్యాక్గ్రౌండ్తో సహా చేయొచ్చు అన్నమాట. ఇలా నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ ఎరేజర్ని వాడుతూ, అంటే ఇక్కడ ఎరేజర్ వాడొద్దని ఎక్కడా లేదండి. అంటే లైటింగ్ ఎఫెక్ట్లు కావాలంటే కనుక మనం ఏం చేయాలన్నమాట, ఎరేజర్ని జాగ్రత్తగా వాడుతూ ఉండాలన్నమాట. ఇలా ఎప్పుడైతే ఎరేజర్ని వాడుతూ నీట్గా చేస్తున్నామో అప్పుడు మన డయాగ్రామ్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎరేజర్ అనేది నీట్గా కనిపించడంతో అందంగా ఇక్కడ హైలైట్స్ అనేవి నీట్గా చూపిస్తుంది అన్నమాట. ఇలా హైలైట్స్ ఎప్పుడైతే నీట్గా చూపించామో ఈ డయాగ్రామ్లో కనిపిస్తున్నటువంటి హైలైట్స్తో పాటు ఇక్కడ అందంగా కనిపించేటువంటి డిజైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డిజైన్స్ అనేవి ఎప్పుడైతే అందంగా కనిపిస్తాయో ఆ డిజైన్స్ ద్వారా మన డయాగ్రామ్లో డెప్త్ అనేది ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా ప్రతి డయాగ్రామ్లో డెప్త్ అనేది నీట్గా చూపించుకోగలిగితే కనుక మన డయాగ్రామ్లో ఇంకా అందమైనటువంటి రేఖలతో అందమైనటువంటి షేడింగ్స్తో నీట్గా చూపించవచ్చు అన్నమాట. ఇంకా డార్క్ కావాలంటే కనుక ఇంకా డార్క్లోకి తీసుకువెళ్తూ ఇంకా డిజైన్ఫుల్గా నీట్గా చేస్తామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి లైన్ని హైలైట్ చేసుకుంటూ నీట్గా డ్రా చేసుకుంటూ ఉంటే కనుక మన డయాగ్రాము చాలా బాగుంటుందండి. ఇలా లోయర్లో కనుక ఈ రకంగా చేసి హైర్లో కూడా ఇంకా అద్భుతంగా చేయగలిగితే కనుక, త్రీ డి ఎఫెక్ట్లో కనుక చూపించగలిగితే కనుక మన డయాగ్రామ్స్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి అంటే మనకిచ్చినటువంటి ఆబ్జెక్టివ్ drawing అంటే ఆబ్జెక్టివ్ drawing కానీ లేకపోతే MODEL DRAWING అనేది ఒక కొన్ని వస్తువులని పెట్టాడనమాట. ఆ వస్తువులు అనేవి ఎలా కనిపిస్తున్నాయి, ఏ విధంగా కనిపిస్తున్నాయి అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తూ స్టెప్ బై స్టెప్ నీట్గా చేస్తామండి. ఇలా ఎప్పుడైతే నీట్గా చేస్తూ ఇక్కడ ఉండేటువంటి బర్డ్స్తో కానీ, అంటే హెయిర్ బర్డ్స్ అంటారు కదండి, ఈ బర్డ్స్తో కానీ లేకపోతే పేపర్తో కానీ టిష్యూతో కానీ షేడింగ్ అనేది జాగ్రత్తగా చేసుకుంటూ ఏం చేస్తామంటే ఈ హైలైట్ అనేది చూసుకుంటూ జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఎప్పుడైతే నీట్గా చేసుకుంటూ వెళ్ళామో మన డయాగ్రామ్స్ అనేవి అందరికన్నా అందంగా కనిపించి అందరికీ మంచి డిజైన్గా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొగ్గు మీద ఒక డిజైన్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఆ డిజైన్ ఏదో రకంగా కనిపించాలనే ఉద్దేశంతో చిన్న డిజైన్ గీస్తున్నానండి. ఒక ఫ్లవర్ అనేది ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంటుంది అనే విషయం జాగ్రత్తగా చూపిస్తూ ఒక చిన్న ఫ్లవర్ నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూడండి, అలాంటి ఫ్లవర్ని మనం దాని మీద ఉన్న ఫ్లవర్ని తీయడానికి టైం పడుతుంది కాబట్టి అలాగే మీకు కనిపి అక్కడ యాజ్ ఇట్గా డయాగ్రామ్ అనేది ఎలా కనిపిస్తుంది ఏంటనేది జాగ్రత్తగా చూసుకుని ఆ ఫ్లవర్స్ని ఆ డిజైన్స్ నీట్గా చేస్తే కనుక అందమైన డయాగ్రామ్ వస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మీరు కూడా అందమైనటువంటి డిజైన్తో చూపించగలుగుతారని ఆశిస్తున్నాను. చూస్తున్నారా, ఇలా మీరు కూడా ప్రతిసారి అందమైనటువంటి ఆబ్జెక్టివ్ drawing టైప్లో అందమైన బొమ్మలు గీసి అందమైన మార్క్స్ అంటే యాభైకి యాభై మార్కులు సంపాదిస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇవి ఫైనల్గా కనిపించేటువంటి డయాగ్రామ్ అండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు టెక్నికల్ ఎగ్జామినేషన్లో సెకండ్ పేపర్ అయినటువంటి, అదే లోయర్ గ్రేడ్లో సెకండ్ పేపర్ అయినటువంటి MODEL DRAWING అనేది ఎలా ఉంటుంది, ఎలా గీయాలి, pencil తో ఎంత నిష్పత్తిలో తీసుకోవాలి, ఆ వస్తువులు ఎలా కనిపిస్తే అలా గీయాలనే విషయాన్ని pencil తో షేడింగ్ రూపంలో చూపించడం జరిగిందండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని drawing నేర్చుకున్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే టీటీసీ ఎగ్జామ్స్ అంటే drawing అండ్ లోయర్ రాస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే నెక్స్ట్ క్లాస్లో వచ్చేటప్పటికి అదే లోయర్ ఎగ్జామ్స్ సంబంధించి మెమోరియల్ drawing ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే ఎలా వస్తుంది అనే విషయాన్ని బోర్డు మీద pencil తో కానీ చాక్ పీస్తో కానీ నీట్గా అర్థమయ్యే విధంగా నీట్గా చూపిస్తానండి. ఎలా మీ ముందుకి ప్రతి ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది, ఏ ఈజీ టెక్నిక్లో ఎలా చేయాలనే విషయాన్ని స్టెప్ టు స్టెప్ అనేది వివరంగా చెప్తానండి. అలాగే తదుపరి వీడియో కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తాను. Thank you so much. ఇట్లు మీ YVS.